నమస్తే. మహా టీవీలో ఒక పెద్ద లైవ్ నడిచింది. అంశం ఏంటంటే ఫేమస్ యూట్యూబర్ అయినటువంటి హర్ష సాయి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నాడని చెప్పి. అయితే ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి గతంలోనే మనం కొన్ని సందర్భాల్లో వీడియోలు చేయడం జరిగింది అవేర్నెస్ కోసం. చాలామంది యూట్యూబర్స్ కొంత సక్సెస్ వచ్చాక లేకపోతే ఫేమ్ వచ్చాక చేస్తున్నటువంటి మొట్టమొదటి తప్పుడు పని ఏంటి అంటే ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం. సో దీని ద్వారా ఏం జరుగుతుంది నష్టం అంటే, చాప కింద నీరులాగా ఎంతోమంది యువకులు వారి డబ్బులు కూడా కావు, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క పాకెట్ నుంచి తీసుకున్న డబ్బులు, వాళ్ళ క్రెడిట్ కార్డులు మొత్తం అంతా కూడా ఇందులో పెట్టి నాశనం చేసేసుకుంటూ ఉన్నారు. మరికొందరైతే సూసైడ్ కూడా చేసుకుంటూ ఉన్నారు. ఇదంతగా బాహ్య ప్రపంచానికి తెలియనటువంటి ఒక మాఫియా. దీనికి మనం కేంద్ర బిందువుగా ఉండకూడదు, దీన్ని మనం ప్రోత్సహించే విధంగా ఉండకూడదు. హర్ష సాయి కాదు, భయ్యా సన్నీ యాదవ్ కాదు, ఎవరైనా కావచ్చు, ఒకరిద్దరు పేర్లు, క్రాంతి బ్లాగర్, ఎవరైనా సరే ఒక పేర్లు పెట్టుకుంటే చాలామంది ఉంటారు. సో తెలుసో తెలియకో స్టార్టింగ్లో పొరపాటు చేసి ఉండొచ్చు, తర్వాత దీనివలన విపరిణామాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి రియలైజ్ అయ్యి వాటిని ఆపేస్తున్నామని ప్రకటించే వాళ్ళు కూడా ఉన్నారు. వీటిలో వాళ్ళందరికీ కూడా మనం అభినందించవచ్చు. కానీ ఇంకా కంటిన్యూ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. వీరికి డబ్బు తప్ప ఇంకోటి పరమావధి కాదు అని మనం అర్థం చేసుకోవచ్చు. వారి నుంచి యూత్ని కాపాడాలి. ఈ క్రింజ్ యూత్ ఉంటుంది కదా, చాలా టీనేజర్స్, వాళ్ళకి ఇలాంటి అవేర్నెస్ ఉండకపోవటం వల్ల వీళ్ళు చేసేటటువంటి ఈ యొక్క పెయిడ్ ప్రమోషన్స్లో అండ్ వేసేటటువంటి ట్రాప్లో ఈజీగా పడిపోతూ ఉన్నారు. టెలిగ్రామ్ ఛానల్స్ని ముఖ్యంగా వీళ్ళు దీనికి వేదికగా వాడుకుంటూ ఉన్నారు. ఎందుకంటే టెలిగ్రామ్ ద్వారా చేస్తే ఏదన్నా సీక్రెట్ వ్యవహారం దాని తర్వాత ఈజీగా డిలీట్ చేసేసవచ్చు, అవతల వాడి యొక్క పర్మిషన్ లేకుండానే అటు ఇటు చాటింగ్ డిలీట్ చేసేయచ్చు. సో ఇలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండడం కోసం ఈ యొక్క పంథాలని ఎన్నుకుంటా ఉన్నారు. అయితే మహా టీవీలో కేవలం హర్ష సాయి మీద చేస్తున్నటువంటి ఆ డిబేట్ని మొత్తం అలా చూచాయిగా చూడడం జరిగింది. అయితే ఈ హర్ష సాయికి ఉన్నటువంటి ఫేమ్కి కారణం ఏంటి అంటే అతడు చాలా వరకు ఎంతోమంది పేదలకు సాయం చేశాడని. అఫ్కోర్స్ అతడు ఇచ్చే ఎలివేషన్సు, ఎక్స్ప్రెషన్సు, భాష ఇవన్నీ కూడా కాస్త కృత్రిమంగా ఉండవచ్చు. కానీ మేలు పొందిన వాళ్ళందరూ కూడా ఇతగాడికి ఫ్యాన్స్. మేలు పొందిన వాళ్ళు ఒక 50-60 మంది ఉన్నారనుకోండి, ఆ వీడియోస్ చూసి చాలామంది ఇతగాడికి ఫ్యాన్స్గా మారారు. ఆ 50 మంది కాకుండా కొన్ని లక్షల మంది ఈయనకి ఫ్యాన్స్గా మారారు. ఆ లక్షల మందికి హర్ష సాయి వల్ల లాభం వస్తుందో లేదో తెలియదు, కానీ హర్ష సాయి లాంటి వ్యక్తులు, ఇంత పెద్ద స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటటువంటి వ్యక్తులు బెట్టింగ్ యాప్స్ని కనుక ప్రమోట్ చేస్తే ప్రభావితం అవుతారు. ఒక 50 లక్షల మంది తన ఫాలోవర్స్లో 1 లక్ష మంది బెట్టింగ్ యాప్ వైపు నడిచినా ఇతగాడికి కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి. దాదాపుగా 60, 70, 80 కోట్ల రూపాయలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ దీనివలన కొన్ని వందల కోట్లు ఈ లక్షలాది మంది అమాయకులు ఫాలోవర్సు కోల్పోతారు. దీన్ని తప్పకుండా అవగాహనలోకి తెచ్చుకోవాలి. ఒకరిద్దరిని నిందించేసుకొని మనం చేతులు దులిపేసుకోవడం కాదు. ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా బాధ్యతగా వ్యవహరించాలి. ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా అఫ్కోర్స్ డబ్బులు అవసరమే, కానీ డబ్బులే అవసరమనే ఆలోచనను మానుకోవాలి. ఎలాగో అక్కడ బాలీవుడ్లో ఉన్నటువంటి హీరోలను మనం చూస్తూ ఉన్నాం. షారూఖ్ ఖాన్, అజయ్ దేవగన్, ఇలా కొంతమంది హీరోలు ఉన్నారు. వీళ్ళందరూ ఎప్పుడు జుబా కేసరి జుబా కేసరి అని అందమైన యాడ్స్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. తీరా చూస్తే ఏంట్రా నాయనా అంటే అది గుట్కా యాడ్. సో గుట్కాల్ని ప్రమోట్ చేసేటటువంటి అలాంటి బాలీవుడ్ సెలబ్రిటీలు ఉన్నారు. ఇలాగా బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేసేటటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. ఈ రెండు కూడా ప్రమాదమే. ఈ రెండిట్లో ఒకటి ఒళ్ళు గుల్ల చేస్తే ఇంకొకటి జేబు గుల్ల చేస్తుంది. ఆ దిశగా ఆలోచించి ప్రతి ఒక్కరూ కూడా కాస్త బాధ్యతాయుతంగా మెలిగితే బెస్ట్ అని మాకు అనిపించిన అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. మీకేమనిపిస్తుందో మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.